నా భక్తుల్లో కేవలం ఒక్కరు మాత్రమే అనన్యమైన శక్తివంతుడు. తనే నా పినాకిని సంధించగలడు. ఆ మహావీరుడి పేరు పరశురాముడు.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
భక్త పరశురామ, నా ధనస్సు పినాకిని ధరించండి. దీనిని ప్రయోగించడానికి నేను కాకుండా ఈ విశ్వంలో కేవలం మీరు మాత్రమే సమర్థులు. ఇక సమీప భవిష్యత్తులో తమ కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో తమరికి సహాయపడుతుంది.
అమ్మా, ఈ పరశురాముడెవరు? అయినా వారు మాత్రమే తండ్రిగారి పినాకి ధరించడానికి సమర్థులెందుకయ్యారు? వారు తండ్రిగారి పినాకి ద్వారా నెరవేర్చాల్సిన కార్యమేమిటి? వారు అసామాన్యులై ఉంటారు. వారి జననానికి కూడా ఏదో గొప్ప కారణమే ఉండుంటుంది కదా. అందుకే స్వయంగా తండ్రిగారి తన ధనస్సును వారికి ప్రసాదించడానికి వెళ్ళుంటారు. నాకు తెలుసు. దయచేసి నాకు చెప్పండి అమ్మా, ఎవరా పరశురాముడు?
పుత్రా, నీ ప్రశ్నలోనే సమాధానం దాగుంది. సృష్టికి పరిపాలకుడైన శ్రీమన్నారాయణుడు వారి రూపంలో తన ఆరవ అవతారాన్ని ధరించారు పుత్రా. జమదగ్ని మహర్షి వారి ధర్మపత్ని రేణుకాదేవిల ఐదవ అనన్య సామాన్య పుత్రుడే పరశురాముడు. కొంతకాలం పాటు స్వయంగా మీ తండ్రిగారి వద్దే యుద్ధ విద్యలు అభ్యసించి పరశురాముడు పరాక్రమవంతుడిగా రూపొందారు.
రామా, ఆయుధంపై అద్భుతమైన పట్టు సాధించడం ద్వారా నీకు దాసానుదాసుడిగా చేసుకుని యుద్ధ నైపుణ్యంలో నీవు సర్వోత్తముడిగా నీవు నిరూపించుకున్నావు.
నా యోగ్యత మీ ఆశీర్వాద బలమే ప్రభు. శిష్యుణ్ణి అజ్ఞానాంధకారం నుండి ముక్తినిప్పించి తనని ఎంతో సమర్థుడిగా రూపొందగలిగిన వారు గురుదేవులే కదా ప్రభు.
పుత్రా, కఠిన పరీక్షలు దాటుకుని అపార నియమ నిష్ఠలతో గురువు ప్రసాదించిన విద్యలను సార్థకం చేసి చూపే శిష్యుడే యోగ్యుడైన సర్వశ్రేష్ఠుడు. నీ వంటి ఉత్తమమైన శిష్యుణ్ణి పొందడం నా ధన్యతకు కారణం. నీ శిక్షణ విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా నేను నీకీ పరశువును ప్రసాదిస్తున్నాను. ఇక నుండి నీకిదే గుర్తింపుగా మారుతుంది.
అంటే అమ్మా, తండ్రి గారి దగ్గర గురుప్రసాదంగా పరశువుని పొందాకే ఋషిపుత్రుడైన రాముడు పరశురాముడిగా పేరు పొందారా?
అవును పుత్రా.
అంటే మామగారైన శ్రీమన్నారాయణుడి అవతారమైన పరశురాముడు యుద్ధ విద్యలో అత్యంత నిపుణుడే కాదు, మహోన్నత వ్యక్తిత్వం గలవాడు కూడా. వారిని దర్శించుకుంటే ఎంత ఆనందకరంగా ఉంటుందో కదమ్మా. నాకిది ముందే తెలుసుంటే నేను కూడా తండ్రి గారితో కలిసి వారు పరమ భక్తుడైన శిష్యుణ్ణి కలవడానికి వెళ్ళేవాణ్ణి. ఇప్పుడు చెప్పండి అమ్మా, నాన్నగారి దగ్గర విద్యా నైపుణ్యాలు సాధించుకున్నాక ఏం చేశారమ్మా?
పరశురాముడు మీ తండ్రిగారికి పరమభక్తుడు, ప్రియ శిష్యుడు మాత్రమే కాదు, అపారమైన మాతృభక్తి కలవాడు. అందుకనే కాలం వారి మాతృభక్తికి పరీక్ష పెట్టింది.
మాతృభక్తికే పరీక్ష.
అవును పుత్రా, పరశురాముడి తల్లి రేణుకాదేవి తన పాతివ్రత్యానికి, తన భర్త పట్ల గల విశ్వాసానికి అనన్యమైన ఉదాహరణ పుత్ర. కాని దురదృష్టవశాత్తు ఒకరోజు తన స్వామి యజ్ఞచరణ కోసమై ఎప్పటిలాగా మనసు లగ్నం చెయ్యలేకపోయింది. ఫలితంగా యాగార్థమై నీటిని తీసుకురాలేకపోయింది తను.
ఏమైంది రేణుక? చెరువు నుండి రావడానికి నీకింత ఆలస్యం ఎందుకు జరిగింది? అయినా జలం తీసుకురాకుండా ఎందుకొచ్చారు? అసలేం జరిగింది?
క్షమించండి స్వామి.
చెరువు దగ్గర రేణుకకు ఏం జరిగిందో నేను నా దివ్యదృష్టితో తెలుసుకుంటాను.
క్షణకాలమైన నా మనసు ఎందుకిలా చంచలంగా మారింది? ఫలితంగా నా జలఘటం కూడా పగిలిపోయింది. ఇప్పుడు జలఘటం లేకుండా యాగానికి నీటిని ఎలా తీసుకెళ్ళాలి?
అనర్థం, పరమానర్థం. చాలా పెద్ద దారుణానికి పాల్పడ్డావు రేణుకాదేవి. తమరి మనసు చెలించడం వల్ల నాకు నా మహోన్నత లక్ష్యం పట్ల, నా యజ్ఞ యాగాదుల పట్ల తమరి అలసత్వానికి ఉదాహరణ.
నా మాట నమ్మండి స్వామి. నేనెప్పుడు తమరి పట్ల అంకితభావం చూపాను. తనువు, మనసు ఈ రెండు ఈ అగ్నిలాగానే పవిత్రమైనవి స్వామి. ప్రభు, నాకు తెలీదు ఆ ఒక్క క్షణం నా మనసు ఎందుకు చలించిపోయిందో. కానీ స్వామి,
చాలించు, ఇంకొక్క మాట కూడా మాట్లాడవద్దు. నా పట్ల దారుణమైన అపరాధం చేశావు నువ్వు.
వద్దు స్వామి.
అందుకు తగిన శిక్ష అనుభవించక తప్పదు. పుత్రులారా, రుమాన్వంత, సుహోత్ర, వసు, విశ్వంత, ముందుకు రండి. మీ తండ్రి చేస్తున్న యజ్ఞం పట్ల తను చూపిన అలసత్వానికి తగిన శిక్షగా నేను తనకు మరణదండన విధించాను. అంతం చేయండి మీ తల్లిని.
తలలెందుకు వంచుకున్నారు? తల్లి చూపిన వాత్సల్యం తండ్రి యజ్ఞ యాగాదుల కంటే ఎక్కువేమీ కాదు మీకు. ముందుకు రండి, మీ తండ్రి వేసిన శిక్ష అమలు చేయండి. శిలా విగ్రహాల్లో ఎందుకు నిలబడ్డారు మీరంతా? తండ్రి ఆజ్ఞను పాటించే ధైర్య సాహసాలు లేవా? అంటే మీకు బతికుండే అధికారం కూడా లేనట్లే.
వద్దు స్వామి!
అయితే మిమ్మల్ని శిలా విగ్రహాల్లాగే మార్చేస్తాను.
కుమారులారా! ఎంత పని చేశారు స్వామి! ఎందుకింత దారుణానికి పాల్పడ్డారు ప్రభు? ఎంత దారుణం!
ప్రణామాలు మాత.
పుత్ర రామ, మీ తల్లి నాకు వంచన చేసింది. అందుకే నేను ఆజ్ఞాపిస్తున్నాను, అంతం చేయి నీ తల్లిని, అంతం చేయి నీ తల్లిని తల్లిని తల్లిని.
ఇదేమిటమ్మా, పరశురాముడు గొప్ప మాతృభక్తుడని మీరే చెప్పారుగా. అలాంటి వారు తన తల్లిని ఎందుకు అంతం చేశారు?
పుత్ర, పరశురాముడు తన తండ్రి ఆజ్ఞను పాటించడం ద్వారా తన కర్తవ్యం నిర్వహించారు. కాని బాధ్యత కలిగిన ఒక పుత్రుడు అంత పని చేయడాన్ని జమదగ్ని కూడా ఊహించలేకపోయారు.
పుత్రా, ఎంత పని చేశావో తెలుసా నీకు? ఇంత గొప్ప మాతృభక్తుడివై ఉండి కూడా ఆ మాతృప్రేమనంతటినీ ఒక్క క్షణంలో ఎలా మర్చిపోతావు? నా మాట విని ఆలోచించకుండా నీ కన్నతల్లిని వధిస్తావా?
నాన్నగారు, నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను. కర్తవ్యానికి బంధుమిత్రులుండరని మీరే చెప్పారు నాన్నగారు. తండ్రి ఆజ్ఞను పాటించడం పుత్రుడికి పరమోన్నత ధర్మం. తండ్రి ఆజ్ఞను పాటించడం పుత్రుడికి పరమోన్నత ధర్మం. ఇదే మా అమ్మగారు బోధించారు. వేదాలు కూడా ఇదే మాట చెప్పాయి నాన్నగారు. నా దృష్టిలో మా మాతృభక్తి బోధించిన కర్తవ్యాన్ని నెరవేర్చడం కంటే ఎక్కువ కాదు.
నీ తండ్రి పట్ల నీ అచంచలమైన విశ్వాసానికి నేను ఎంతో ముగ్ధుడనయ్యాను పుత్రా. కనుక నేను నీకు ఒక వరం ఇస్తాను. నువ్వు ఏమి కోరుకున్నా దానిని తప్పక నెరవేరుస్తాను పుత్రా.
నాన్నగారు, ఏ కుమారుడికైనా ఏ సోదరుడికైనా తన సోదరులు అలాగే తన తల్లి ప్రాణాల కంటే ఎక్కువ ఏముంటుంది? తమరు నాకు వరమివ్వాలనుకుంటే మాతృమూర్తిని, సోదరులను బ్రతికించండి నాన్నగారు.
చూడు రేణుక, నాకు బాగా తెలుసు నువ్వు గంగంతటి పవిత్రురాలివి. ఇక్కడ జరిగినదంతా ఒక పరీక్ష మాత్రమే. నేను మన పుత్రుల కర్తవ్య పాలనను పరీక్షించాలనుకున్నాను. ఇందులో రాముడు తన ఔన్నత్యాన్ని చాటుకున్నాడు.
మాతృభక్తి, పితృవాక్య పాలనల్లో సర్వోత్తముడు, క్రమశిక్షణలో ప్రథముడు. అటువంటి మహోన్నతుణ్ణి చూడాలనే కోరిక నాలో మరింత పెరిగిందమ్మా. అయినా నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, ఒక ఋషిపుత్రుడై పరశురాముడికి పినాక ధనస్సుతో అవసరమేముంటుంది? అమ్మా చెప్పండి, పరశురాముల వారికి పినాక ధనస్సుతో అవసరమేముంటుంది?
అన్యాయంగా అధర్మంగా సాగిన హింస మీ తల్లిదండ్రులు, సోదరుల పట్ల జరిగిందని నాకు అప్పుడే తెలుసు రామా. సమయమాసన్నమైనది. అత్యంత దారుణమైన హింసకు పాల్పడ్డ వారిని శిక్షించడానికి కర్తవ్య పాలనలో నీకు పినాకము సహాయపడుతుంది.
అసలేం జరిగిందమ్మా? అంతకంటే ఎక్కువ హింసకు పాలుపడిన వారెవరు? అందుకు కారణమేమిటి?
పుత్రా, ఒకానొక రోజు పరశురాముడికి అత్యంత దారుణమైన పరిస్థితి ఎదురయింది. పరశురాముడి తల్లిదండ్రులు, ఆయన సోదరులు ఆ సందర్భంలో ప్రాణాలు పోగొట్టుకున్నారు.
అమ్మా, ఎటువంటి వారికైనా మొట్టమొదటి గురువులు, మార్గదర్శకులు, దైవ సమానులు తల్లిదండ్రులే కదమ్మా. వారిని పోగొట్టుకున్నందుకు పరశురాముడు ఎంతో బాధపడుంటారు కదూ.
కేవలం బాధపడడం మాత్రమే కాదు పుత్రా, ఆనాటి వారి ఆగ్రహం అగ్నిపర్వతంలా బద్దలై మహావినాశనానికి దారితీసింది.
అంటే ఇప్పుడు పరశురాముల వారు ఏం చేయబోతున్నారు?
కోపం, ఆవేశం మనిషిని తప్పుదారి పట్టించగలవు. అందువల్ల వాటిని అదుపు చేసుకోవడం చాలా ముఖ్యం.